హాయ్ అండి, ఇది ఒక చిన్న వ్లాగు. నిన్నైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ అక్క అయితే వెంకటేశ్వర స్వామికి అయితే ఒక పూజ చేసింది. అక్క పూజ అయితే చాలా బాగా చేసింది. అక్కకు ఇదివరకు ఈ దేవుడికి ఇలా పూజ చేస్తే తను అనుకున్న కోరిక నెరవేరిందంట. మళ్ళీ తర్వాత ఈ పూజనైతే మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసిందంట. పూజ అయితే చాలా బాగా చేసింది. ఎన్ని ప్రసాదాలు చేసిందో, ఎలా చేసిందో అంటే వీడియో చేసేటప్పుడు అయితే అంత తీయలేకపోయాను. కాకుంటే దేవుణ్ణి అంత అలంకరించిన తర్వాత అయితే వీడియో తీశాను. అదొకసారి అయితే చూసేయండి. చూడండి, వెంకటేశ్వర స్వామికి అయితే తులసి మాలతో వేసేసింది. ఇలా 7 రకాల ప్రసాదాలు అయితే చేసింది. 7 పిండి దీపాలు, అంటే బియ్యంని నానబెట్టి పొడి చేసి ఇలా పిండి చేసి అయితే 7 దీపాలు అయితే వెలిగించింది. 7 రకాల ప్రసాదాలు చేసింది. బెల్లన్నం, పూర్ణాలు, దద్దోజనం, పులగం, ఇలా పులిహోర, పండ్లు, ఇలా అన్ని రకాల ప్రసాదాలతో అయితే దేవుడికి సమర్పించింది. 7 రకాల పువ్వులు కూడా. ఈ పూజ అయితే అక్కకు చాలా విశేషం. ఇలా కలశం పెట్టింది. కలశం పెట్టి లక్ష్మీ అమ్మవారిని వెంకటేశ్వర స్వామికి అయితే చాలా బాగా అయితే పూజ చేసింది. నిజంగా ఈ పూజ చేయడం అక్కకేమో కానీ చూడడం అయితే మా అదృష్టం అనేలా అయితే చేసింది. ఇలా రెగ్యులర్గా దీపం ముట్టించే దగ్గర అయితే నార్మల్గా ఇలా దేవుడికి ప్రసాదం పెట్టి ఇలా లైట్గా అయితే దీపం ముట్టించేసింది. ఈ పూజ చేసుకున్నప్పుడు అయితే రెగ్యులర్గా పెట్టుకునే దేవుడి దగ్గర కాకుండా వెంకటేశ్వర స్వామిని వేరే దగ్గర ఫోటో పెట్టుకొని అయితే ఇలా ప్రత్యేకంగా చేసుకోవాలంట. అందుకని వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే కింద పెట్టుకొని ఇలా వెంకటేశ్వర స్వామిని లక్ష్మీ అమ్మవారి ఫోటోలు అయితే అలా పెట్టేసింది. లాస్ట్కి అయితే మాకు ప్రసాదాలు అయితే నాకైతే ప్లేట్ నిండా నింపేసింది మా అక్క. అసలు దాని చెయ్యి పెద్దది, ఏది పెట్టినా ఎక్కువగానే పెడుతుంది. చూడండి, నాకైతే ప్లేట్లో అయితే ఫుల్గా నింపేసింది. నాకు ఈ పూర్ణాలంటే అయితే చాలా ఇష్టం. నేనైతే ఇష్టంగా తిన్నాను, ఎంజాయ్ చేశాను ప్రసాదాలతో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమా? ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.